INQUILABTV prime time news కి స్వాగతం. రెండు వేల సంవత్సరంలో హైదరాబాద్ బషీర్బాగ్ ఘటన మరోసారి పునరావృతం కావద్దని సిక్కోలు సీపీఎం కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించింది. ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు మరోసారి విద్యుత్ ఛార్జీలను పెంచే యోచనలో ఉన్నారని హెచ్చరించింది సీపీఎం పార్టీ. స్మార్ట్ మీటర్లు తొలగించాలంటూ, ప్రజలపై విద్యుత్ భారం వేయొద్దంటూ Srikakulam R and B guest house నుంచి కలెక్టరేట్ వరకు జరిగిన ర్యాలీలో ప్రజలపై భారాలు మోపే విద్యుత్ ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లు బిగింపు ఆపాలని సీపీఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పి తేజేశ్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రజలపై విద్యుత్ భారాలు వేయవద్దని, విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగింపు ఆపాలని కోరుతూ సిపిఎం ఆధ్వర్యంలో ఎచ్చెర్ల విద్యుత్ సబ్ స్టేషన్ ఎదుట ధర్నా నిర్వహించారు. రైతులు, కార్మికులు, ప్రజల పాలిట ఉరితాళ్లుగా మారనున్న విద్యుత్ స్మార్ట్ మీటర్ల బిగింపు ప్రక్రియను తక్షణమే నిలిపివేయాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం మాట తప్పి మీటర్ల ఒప్పందాలను కొనసాగిస్తూ ప్రతి కనెక్షన్ కు స్మార్ట్ మీటర్లు పెట్టడం నమ్మక ద్రోహమేనని విమర్శించారు. ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ పెట్టి ముందుగానే ప్రజల నుంచి డబ్బులు చెల్లించి రీఛార్జ్ చేయించుకోవాలని, బ్యాలెన్స్ పూర్తి కాగానే విద్యుత్ సరఫరా ఆగిపోతుందని, పేదలకు అంధకారమే మిగులుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. స్మార్ట్ మీటర్లు ఆపాలని, ట్రూ అప్ ఛార్జీలు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నేతలు D Bangaraju, G Srinivasarao, A P హమాలీస్ union నేతలు M Suresh, K Govind Kumar, L Ramu, N Ramana, L Sitaram, J Chittappadu తదితరులు పాల్గొన్నారు.
స్మార్ట్ మీటర్లు పెట్టొద్దు, ప్రజలపై స్మార్ట్ మీటర్లు పెట్టొద్దు, విద్యుత్ భారాలు వేయొద్దు, విద్యుత్ భారాలు వేయొద్దు, ప్రజలపై ట్రూప్ ఛార్జీలు రద్దు చేయాలి, ప్రజలపై భారం మోపే విద్యుత్ ట్రూప్ ఛార్జీలు రద్దు చేయాలి, ప్రజలపై భారం మోపే విద్యుత్ ట్రూప్ ఛార్జీలు రద్దు చేయాలి, ప్రజలపై భారం మోపే విద్యుత్ ట్రూప్ ఛార్జీలు రద్దు చేయాలి, ప్రజలపై స్మార్ట్ మీటర్ల భారం వేయొద్దు, స్మార్ట్ మీటర్లు ఇళ్లకు పెట్టొద్దు, ప్రజలకి స్మార్ట్ మీటర్లు విద్యుత్ ట్రూప్ ఛార్జీల భారం తగ్గించాలి, విద్యుత్ రూమ్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి, విద్యుత్ రూమ్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి, విద్యుత్ స్మార్ట్ మీటర్లు పెట్టొద్దు, ప్రజలపై భారాలు వేయడం ఆపాలి, విద్యుత్ ట్రూప్ ఛార్జీల పేరుతో ప్రజలపై భారాలు వేయడం ఆపాలి, విద్యుత్ ట్రూప్ ఛార్జీల పేరుతో ప్రజలపై భారాలు వేయడం ఆపాలి. జిందాబాద్ సీపీఎం, జిందాబాద్ సీపీఎం. ప్రజలపై విద్యుత్ ట్రూప్ ఛార్జీల భారం ఎత్తివేయాలి, విద్యుత్ స్మార్ట్ మీటర్లు పెట్టొద్దు, విద్యుత్ స్మార్ట్ మీటర్లు పెట్టొద్దు. జిందాబాద్ సీపీఎం, జిందాబాద్ సీపీఎం. విద్యుత్ భారాలు వేయొద్దు, విద్యుత్ ప్రజలపై విద్యుత్ భారం మోపడం అన్యాయం, గ్రూప్ ఛార్జీల పేరుతో ప్రజలపై భారాలు వేయడం అన్యాయం. గ్రూప్ ఛార్జీల పేరుతో ప్రజలపై భారాలు వేయడం అన్యాయం. స్మార్ట్ మీటర్లు పెట్టొద్దు, విద్యుత్ భారాలు వేయొద్దు, ప్రజలపై విద్యుత్ భారాలు వేయొద్దు. పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. పెంచిన విద్యుత్ ఛార్జీల భారం వెంటనే రద్దు చేయాలి. ప్రజలపై భారాలు వేయొద్దు. గ్రూప్ ఛార్జీల పేరుతో ప్రజలపై భారాలు వేయొద్దు. గ్రూప్ ఛార్జీల పేరుతో ప్రజలపై భారాలు వేయొద్దు. విద్యుత్ స్మార్ట్ ఒకసారి ఆపి నువ్వు చెప్తాను. స్మార్ట్ మీటర్ పెట్టి ప్రజలపై భారాలు వేయొద్దు. గ్రూప్ ఛార్జీల పేరుతో విద్యుత్ భారాలు వేయడం అన్యాయం. గ్రూప్ ఛార్జీల పేరుతో వేల కోట్ల రూపాయలు ప్రజలపై భారాలు మోపడం అన్యాయం. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. విద్యుత్ గ్రూప్ ఛార్జీలు రద్దు చేయాలి. విద్యుత్ గ్రూప్ ఛార్జీ
జిందాబాద్ సిఐటియు.
ముందే మనం రీఛార్జ్ చేసుకుంటే మొబైల్ ఫోన్కి ఏ రకంగా అయితే రీఛార్జ్ చేస్తామో ఆ పద్ధతిలో వెయ్యి ఐదు వందల రూపాయలు మనం రీఛార్జ్ చేసుకుంటే ఎన్ని యూనిట్లు అయితే వాడతామో అంతవరకు కరెంట్ వస్తుంది. తర్వాత మనకి ఎటువంటి సమాచారం లేకుండానే డైరెక్ట్గా కరెంట్ ఆగిపోతుంది. మరో దుర్మార్గం ఏంటంటే ఈరోజు మనం వాడే బిల్లుకి ప్రతి నెల కూడా అదనంగా, అంటే ఉదయం వాడే కరెంటు ఛార్జీ వేరే, రాత్రి సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది వరకు వాడే కరెంటు ఛార్జీ వేరే. ఆ రకంగా అంటే ఎక్కువ విద్యుత్ వినియోగం వాడే టైంలో పీక్ అవర్స్ అంటారన్నమాట. ఆ టైంలో కరెంట్ ఛార్జీ అదనంగా పెంచాలని చెప్పి ఈ రకంగా దుర్మార్గంగా ఈ విద్యుత్ తాలూకా భారాలు ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రజల మీద వచ్చే నెల నుండి కూడా భారాలు వేయడానికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయం చేసింది. దానివల్ల ఇప్పటికే ఆయిల్ అలాగే పప్పులు ఉప్పుల ధరలన్నీ కూడా ఆకాశాన్ని అంటున్న నేపథ్యంలో ధరలను అదుపు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కానీ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కానీ రెండు కూడా ఏంటంటే ప్రజలపై భారాలు వేయడానికే సిద్ధపడుతున్నారు తప్ప ప్రజలకు ఉపశమనం కలిగి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.